నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల ఏఐటిసి భవన్లో ప్రధానంగా చూసుకుంటుంటే బీడీ కార్మికుల ఒక పరిశ్రమ, బీడీ పరిశ్రమ కుంటుపడుతున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే కేంద్ర బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జిఎస్టి తీసుకొచ్చి సిగరెట్ ఫ్యాక్టరీలకు మొగ్గు చూపుతూ ఇవాళ పెట్టుబడిదార వ్యవస్థకు కొమ్ముగాస్తున్నటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం. ప్రధానంగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, కనీస పెన్షన్ ఆరు వేల రూపాయలు బీడీ కార్మికులకు ఇవ్వాలి. అదేవిధంగా ఇవాళ ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు కూడా పూర్తి స్థాయిలో ఇవాళ బీడీ కార్మికులకు అందడం లేదు. ఇలా చాటవాల గంపవాల బీడీ స్వీకరణ ఇప్పుడు కార్మికులు ఎంతోమంది పనిచేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళకు పూర్తి స్థాయిలో మొన్న పెరిగినటువంటి మంజూరు కూడా ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కొన్ని అక్కర్ల టేకదారులు ఇవ్వడం లేదు. ప్రధానంగా పెరిగిన మంజూరు వెంటనే ఇవ్వాలి కార్మికులకు. అదేవిధంగా ఇలా కార్మికులకు హెల్త్ ఇలా చూస్తే ప్రధానంగా గతంలో నాంపల్లి ప్రాంతంలో ఇలా ఈఎస్ఐ హాస్పిటల్ ఉండేది, కానీ దాన్ని తొలగించి అందులో స్కూల్ నిర్మించి ఇలా తంగెలపల్లిలో భూమి పూజ చేసినామని గత బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఆ ఈఎస్ఐ హాస్పిటల్ లేక ఇలా తంబాకు ద్వారా ఇలా క్యాన్సర్ వాదికి వాళ్ళ అనారోగ్యం పాలవుతా ఉన్నా కూడా ప్రజల పక్షాన న్యాయబద్ధమైన ఆలోచన చేసి ఇప్పటి వరకు హాస్పిటల్ నిర్మించలేనటువంటి పరిస్థితులలో ఈ ప్రభుత్వాలు మగ్గుతూ ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసి ఆ ఒక్క హాస్పిటల్ నిర్మించాలి. ఇలా మెయిన్ ఫెస్టివల్లో పెట్టిన ప్రకారంగా ఇలా పెన్షన్, కనీస పెన్షన్ బీడీ కార్మికులకు అందించాలి కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఇలా చూస్తే ఇలా ఎక్కడ చూసినా కూడా డబల్ బెడ్రూమ్లు బీడీ బీడీ చేసే బీడీ కార్మికులకు గతంలో ఎన్నో సార్ల డబల్ బెడ్రూమ్లకు ఇచ్చినటువంటి సంఘటనలు ఇప్పటి వరకు ఇలా చూస్తే గత బీఆర్ఎస్ ప్రభుత్వం బీడీ కార్మికుల పక్షాన నిర్లక్ష్యం వహించింది. వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం చొరవ తీసుకొని బీడీ కార్మికులకు వాళ్ళ ఒక ఇంట్లో స్థలాలు ఉన్న వారికి ఐదు లక్షల యాభై వేలు లోన్ ఇవ్వాలి. అదేవిధంగా ఇవాళ ఆ స్థలాలు లేనటువంటి వాళ్ళకు బీడీ కాలనీలు కూడా ఏర్పాటు చేయాలనేది కూడా మేము ఏఐటిసి జిల్లా సెక్రటరీగా కోరడం జరుగుతూ ఉంది. కార్మికులకు ఇవాళ బీడీ పెన్షన్ ప్రధానంగా పెన్షన్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఇవాళ చూస్తే వాళ్ళకి ఎలాంటి హెల్త్ కార్డులు లేవు, హెల్త్ కార్డు కూడా ఇప్పించాలనేది కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో బీడీ కార్మిక సమస్యలపై ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా గత ఎన్నికలకు ముందు కాంగ్రెస్ గవర్నమెంటు తన మేనిఫెస్టోలో ఆసరా పెన్షన్లు బీడీ కార్మికులకు నాలుగు వేల పదహారు ఇస్తామని చెప్పారు. రైతులు, రైతు కూలీల తర్వాత అత్యధిక మంది బీడీ పరిశ్రమలో మహిళలు, పురుషులు కూడా దాదాపుగా ఏడు లక్షల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ రంగం పైన ఆధారపడి జీవనం సాగిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ ఎంతో ఆశతోని ఓట్లు వేసారు కాంగ్రెస్ ప్ర ప్రభుత్వానికి. అధికార మార్పిడి ఈ వీళ్ళ వల్ల జరిగింది అని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి గుర్తు చేస్తూ ఉన్నాం. మరి మీరు ఇచ్చిన హామీ రెండు నాలుగు వేల పదహారు రూపాయలు పెరగలేదు. పైపెచ్చు గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు అనే పిఎఫ్ కలిగి ఉన్న వాళ్లకు అని పద్నాలుగు కన్నా ముందు వాళ్ళకే అనే నిబంధన వల్ల చాలామంది బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులు వారికి పెన్షన్ రాక చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. అలాంటి కొర్రీలు పెట్టకుండా బీడీ పరిశ్రమను ఆధారం చేసుకొని బ్రతికే వాళ్ళందరికీ ఎలాంటి షరతులు లేకుండా వారికి ఆసరా పెన్షన్ బీడీ పరిశ్రమ కార్మికులకు ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే ప్యాకర్లు, షేకర్లకు ఈఎస్ఐ కింద వాళ్ళ వేతనం వేతనం నుండి డబ్బులు కట్ చేస్తూ ఉన్నారు ప్రభుత్వం. మరి ఈఎస్ఐ హాస్పిటళ్ళు ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాకు దరిదాపుల్లో లేక ఎక్కడో ఎక్కడ ఉన్నాయో కూడా ఆ కార్మికులకు తెలియక వాళ్ళకి ఏమైనా అనారోగ్యం బారిన పడి కుటుంబ సభ్యులకు ఏమైనా ఇబ్బందులు ఆరోగ్యరీత్యా జరిగితే ఆ హాస్పిటళ్లకు వెళ్ళలేని పరిస్థితి, ఎట్లా వారు ఆ బెనిఫిట్ని పొందాలో వారికి తెలియని గందరగోళమైన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి గతంలో నాంపల్లి ప్రాంతంలో ఏదైతే ఈఎస్ఐ హాస్పిటల్ బీడీ కార్మికులకు ఉందో దాన్ని రద్దు చేసినప్పుడు తంగళ్లపల్లి ప్రాంతంలో దానికి శంకుస్థాపన చేసి దాన్ని మర్చినట్టు మర్చిపోయారు. కాబట్టి త్వరగతిన ఈఎస్ఐ హాస్పిటల్ను నిర్మాణం చేసి ఈ బీడీ కార్మికుల రంగ కార్మికులకు అందరికీ ఉపయోగపడేలా చూడాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే కొన్ని బీడీ పరిశ్రమలు కుర్కురేలు కావచ్చు, నిత్యావసర సరుకులు కావచ్చు, వాళ్ళు ఫ్యాక్టరీలు పెట్టుకొని అదనపు వాళ్ళ ఆదాయం కోసం కార్మికులకు జబర్దస్తిగా అంటగడతా ఉన్నారు. దీనిపైన ఏఐటీసీ భవిష్యత్తులో పోరాటాలు చేస్తుంది. వాళ్ళకు వచ్చే వేతనాలే చాలా తక్కువ అంటే వారికి పైపెచ్చు అలాంటి వస్తువులను అంటగట్టి జబర్దస్తిగా వాళ్ళని కొనుగోలు చేసే విధంగా చూస్తూ ఉన్నారు. వీడిఏ ప్రకారం ఏదైతే పెరిగిన వేతనాలు ఉన్నాయో అవి తక్షణమే ప్రతి కార్ఖానాలో టేకేదారులు సైతం చెల్లించాలని ఈ సందర్భంగా మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో దాని మీద తీవ్రమైన పోరాటం జరుగుతుంది జరుగుతుంది అని ఏఐటీసీ పక్షాన మేము అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం.
ఈ ప్యాకర్లు, షేకర్లు, బట్టి వాలాలు వాళ్ళందరికీ తక్షణమే ఎన్నికల హామీని నిలబెట్టుకొని వారికి నాలుగు వేల పదహారు ఇవ్వాల్సిందిగా మరియు వాళ్లకు అత్యంత నిరుపేదలైన ఈ బీడీ కార్మికులకు ఇల్లు లేని వారికి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాల్సిందిగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.